హాయ్ అండి, welcome to my channel Poornima vinanu twenty twenty. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి మూవీకి వచ్చామండి. కా అనే సినిమాకి వచ్చాము. మూవీ ఎలా ఉంది ఏంది అనేది నేను లాస్ట్లో చెప్తానండి. పిల్లల్ని తీసుకొని సినిమాకి వచ్చాము. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో పేరెంట్స్ జాబ్ పర్పస్ మీద కానీ ఏ కారణం చేతనైనా కానీ పిల్లలకి థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ వచ్చేసరికి స్కూల్స్కి పంపించేస్తున్నాం కదా. కానీ మనకి ఫ్రీ టైం దొరికినప్పుడు వాళ్ళని ఇలా బయటికి తీసుకొని రావటం వల్ల వాళ్ళు కూడా తెలియనివి తెలుసుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మా చిన్నోడు చూడండి బుడిగి బుడిగిమని ఎలా వెళ్ళిపోతున్నారు. పిల్లలైతే మూవీని ఎంజాయ్ చేశారు. పాప్కార్న్ అనేది తీసుకున్నామండి, టూ మచ్ కాస్ట్, కానీ అవి తిన్నాక పిల్లల హెల్త్ అప్సెట్ అయ్యింది. పెద్దవాళ్ళమైతే అవాయిడ్ చేయొచ్చు, కానీ పిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని తప్పవు కదా. కానీ సినిమా వచ్చేసరికి కర్మ ఫలితం అనేది ఎలా అనుభవిస్తారు, ఏది చేసినా దానికి మన ఫలితం అనేది ఉండిద్ది కదా, అలానే కర్మ ఫలితం అనేది ఎలా ఉండిద్ది అనేది బాగా చూపించారు సినిమాలో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం. Thank you for watching.